మిర్యాము జ్ఞానము గల స్త్రీ. నేను స్త్రీ అని చెప్పేటప్పుడు స్త్రీలకే అని అనుకోకండి, పురుషులు కూడా నేర్చుకోవాలి మిర్యాము నుంచి. ఆమె జ్ఞానము గలది. ఎలాంటి జ్ఞానం అని అంటే సమయోచిత జ్ఞానము. సమయోచితం అంటే ఏంటిది? ఎవరు చెప్తారు? సమయోచిత జ్ఞానం అంటే ఏంటిది? సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడ, సందర్భాన్ని బట్టి ఏం చెయ్యాలి. కొంతమంది ఉంటారు, ఎందుకు ఈ పని చేయలేదంటే నేను ఎప్పుడు చేయలేదుగా, మీరు నాకు చెప్పలేదుగా అంటారు. ఎందుకు ఈ పని చేయలేదు, ఎందుకు ఈ తప్పు చేసావంటే ఎప్పుడు నేను చేయలేదే ఈ పని, ఇది నాకు తెలియదే అని అంటారు. కానీ దేవుని బిడ్డలుగా మనందరికీ, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, మనకి సమయానుకూలమైన జ్ఞానము కావాలి. ఒక పరిస్థితి వచ్చింది, ఒక కష్టం వచ్చింది, ఒక ఇబ్బంది వచ్చింది, ఆ ఇబ్బందులు, ఆ పరిస్థితులు, ఆ కష్టంలో నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు, ఏం చేస్తున్నావు, ఆ పరిస్థితిని ఎలా నువ్వు ఎదుర్కొంటున్నావు, ఎలా జయిస్తున్నావు అనే జ్ఞానము మనకి ఖచ్చితంగా కావాలి. కావాలంటారా వద్దంటారా? ఇవి కొన్ని మనం నేర్చు నేర్పించరు. ఉదాహరణకి ఇవన్నీ స్కూల్లో నేర్పించరు, లేకపోతే త నీకు ఇంట్లో కూడా తల్లిదండ్రులు నేర్పించకపోవచ్చు. చాలా విషయాలు మనం ఈరోజు నేర్చుకునేటివి బయటనే నేర్చుకుంటాం. మన జీవితం బయట మనం వెళ్ళేటప్పుడు, బయట ఇతరులను చూసేటప్పుడు, కలుసుకునేటప్పుడు కొన్ని విషయాలు మనం నేర్చుకుంటాం. సమయోచిత జ్ఞానం అని అంటే సందర్భానికి తగ్గట్టుగా నువ్వు ఎలా మెలుగుకోవాలి, సందర్భానికి తగ్గట్టుగా, పరిస్థితికి తగ్గట్టుగా నువ్వు ఎలా ఉండాలి అనేదే సమయోచిత జ్ఞానము. మిర్యాముకి అటువంటి ఒక జ్ఞానము ఉన్నది అని మనం బైబిల్లో చూస్తున్నాం. చాలా తెలివిగల ఒక స్త్రీ. మరి ఆమె తెలివి పెద్దగా అయినాక తెలివి గలదిగా ఉందా అంటే కాదు కాదు, చిన్న వయసులోనే ఆమెకి ఈ జ్ఞానం ఉందంట. హల్లెలూయా. నిర్గమకాండము రెండవ అధ్యాయము తీయండి. నిర్గమకాండము రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు ఒకరు చదవండి.
ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానిని వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చెదనని చెప్పగా, ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను.
ఆమెతో తీసుకొని పోయి చెప్పగా
ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను.
పెంచెను, వచ్చెను. ఇప్పుడు నాలుగో వచనం కూడా ఒకరు చదవండి, ఫోర్త్ వర్స్ నాలుగు.
నాకేమి సంభవించునో తెలుసుకొనుటకు
వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు
వాని అత్త దూరముగా నిలిచి ఉండెను.
వాని అక్క దూరంగా నిలిచి ఉండెను.
ఫరో
ఇప్పుడు మీ ఇదంతా చదవాలంటే టైం సరిపోదు. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు ఒక సందర్భం జరుగుతుంది. ఇదే మనం బైబిల్లో ఫస్ట్ టైము మిర్యాముని గురించి చదువుతున్నాం. మొదటిసారి ఆమెను గురించి చదివే సందర్భము. ఏం జరుగుతుందంటే మనందరికీ తెలిసిన ఒక విషయం, జాగ్రత్తగా అయినండి. ఏం జరుగుతుంది అక్కడ అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మిర్యాము పుట్టింది, అహరోను పుట్టాడు. ఆ తర్వాత ఆ దేశాన్ని పరిపాలన చేసే రాజు ఏం చేస్తాడనంటే, ఇశ్రాయేలీయుల సంతానము పెరిగిపోతుంది, వీళ్ళు ఉండకుండా చేయాలి, వీళ్ళ సంతానం పెరగకూడదు, వీళ్ళు పెరిగితే రేపు మనతో యుద్ధం చేస్తారు అని రాజు ఏం చేస్తాడంటే, వీళ్ళందరూ పెరిగితే రేపు నాతో యుద్ధం చేస్తారని మగబిడ్డలను ఏం చేస్తారు, పుట్టిన వాళ్ళని చంపి నైలు నదిలలో వేయమని చెప్తారు. నైలు నదిని వాళ్ళు దేవతగా పూజించేవాళ్ళు, చంపి నైలు నదికి బలిగా అర్పించండి అని ప్రకటన చేశాడు. ఇలా చేసిన ఈ సందర్భంలోనే మోషే పుట్టాడు. హల్లెలూయా. ఇటువంటి పరిస్థితులలోనే ఒక మోషే పుట్టాడు. ఇలా మోషే పుట్టిన ఈ యొక్క సందర్భంలో మనం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని రోజులు ఆ బిడ్డని ఎవరికి కనిపించకుండా దాచగలిగారే కానీ తర్వాత బయటికి బిడ్డ ఏడుస్తాడు కదా, పిల్లలు ఏడుస్తారు, ఎన్ని రోజులు దాచలేరు, ఎక్కువ రోజులు దాచలేరు. కాబట్టి వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే, యోకెబెత్ ఏం చేస్తుంది, ఒక జమ్ముతో జమ్ము మట్టి కలిపి ఒక పెట్ట చేస్తుంది. పెట్ట చేసి ఆ పెట్టె లోపల ఈ బిడ్డను పెట్టి నైలు నదిలో వదిలేస్తుంది. చావడానికంటే బదులు ఎవరికి దొరికినా పర్వాలేదు, ఎవరికి దొరికినా పర్వాలేదు అని వాళ్ళమ్మ వదిలేస్తుంది. కానీ ఇప్పుడే మిరియాం ఒక పని చేస్తుంది. వాళ్ళ అక్క, ఆమెకి ఎంత వయసు, చిన్న వయసు. హల్లెలూయా. నాకు తెలిసి ఈ సందర్భం జరిగేటప్పుడు ఆమెకి పది సంవత్సరాల లోపే మిరియాముకి. ఆ బిడ్డని వాళ్ళమ్మ నీళ్ళలో వదిలేసిన తర్వాత మిరియాం ఏం చేసింది, వానికి ఏమి జరుగునో ఏమి సంభవించునో అని తెలుసుకుంటకు ఆ పెట్టె ఎటువైపు వెళ్తుందో అని చూస్తూ ఉందంట వాళ్ళ అక్క. మా అమ్మ వదిలేసింది ఎందుకులే అని ఇంట్లో ఉండలేదు. చిన్న అమ్మాయికి ఏం అవసరం అండి చెప్పండి? ఇప్పుడు చిన్నపిల్లలు ఏం చేస్తారు, మీ తమ్ముడు బయటికి పోయిండు, మీ అన్న బయటికి పోయిండు అని అంటే పట్టించుకోరు, ఫోన్ చూస్తూ ఉంటారు, వాడు వస్తాడులే. ఈమెం చేస్తుంది, చిన్న వయసులో వాళ్ళ తమ్ముని నీళ్ళు అసలు వానికి ఏమవుతుంది చూడాలని బిడ్డని, ఆ బిడ్డ నదిలో కొట్టుకొని పోతా ఉంటే ఆ నది ఒడ్డున నడుచుకుంటా వెళ్తుంది మిరియాం. నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ యొక్క పెట్టె ఫరో కుమార్తె, రాజు కుమార్తె దగ్గరికి వెళ్ళిపోయింది. రాజు కుమార్తె దగ్గరికి వెళ్ళినాక రాజు కుమార్తె పెట్టె తీసి చూసింది, ఈ రాజు కుమార్తెకి బిడ్డలు లేరు. ఆమె ఏం చేసింది, బానిసల బిడ్డనే అని అనుకొని తన సొంత బిడ్డగా పెంచుకోవాలని అనుకున్నది. ఇప్పుడు మీరైతే ఏం చేస్తారు, మనమైతే ఏం చేస్తాం? సరే మంచిది, రాజు ఇంటికి పోయింది పోయాడు బిడ్డ అని సంతోషంగా తిరిగి వస్తాం. కానీ ఈ అమ్మాయి ఏం చేసింది, అదే సమయోచిత జ్ఞానం అని నేను చెప్పేది, సందర్భానికి దగ్గర. ఈ అమ్మాయి ఏం చేసింది, ఆ రాజు కుమార్తె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ బిడ్డ నీకు దొరికాడు కదా, మరి పాలు ఇవ్వడానికి తల్లి కావాలి కదా, పాలు ఇవ్వడానికి తల్లి కావాలి కదా, నేనేం చేస్తానంటే ఒక ఆమె ఉంది మా ఊర్లో, ఆమెను తీసుకొస్తానని చెప్పింది. ఎవరిని తీసుకొచ్చింది? సొంత తల్లిని తీసుకొచ్చింది. ఇదే సమయోచిత జ్ఞానం అని అంటే. హల్లెలూయా. ఆమెకి ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించారు? ఈ సమయోచిత జ్ఞానము పరిస్థితికి తగ్గట్టుగా ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏ మనిషితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మెలుక్కోవాలి, కోపంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, మంచిగా నవ్వుతున్నప్పుడు ఎలా మాట్లాడాలి, పరిస్థితిలో ఎలా ఎదుర్కోవాలి అని నీకు ఎవరు నేర్పించరు, దేవుడు మాత్రమే నేర్పిస్తాడు. హల్లెలూయా.